తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఉచిత ఆర్టీసీ బస్సు పథకాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మంత్రి కందుల దుర్గేష్ హాజరై పథకాన్ని ప్రారంభించారు. అనంతరం మహిళలకు జీరో టికెట్ కొట్టి బస్సులో ఉచిత ప్రయాణం చేశారు. ఫ్రీ బస్సు ద్వారా మహిళలు ఆర్టీసీ బస్సులో రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణించవచ్చు. ఫ్రీ బస్సు వల్ల నెలకు 168 కోట్ల రూపాయలు ప్రభుత్వంపై భారం పడనుంది. ఉచిత ఆర్టీసీ బస్సు సేవలపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామూర్తి అందిస్తారు.
రాష్ట్రంలో ఈరోజు స్త్రీ శక్తి ఆర్టీసీలో ఉచితంగా మహిళలకి రవాణా సౌకర్యం కల్పించే పథకాన్ని ఇలా అట్టహాసంగా ప్రారంభమైంది. రాజమండ్రిలో చూసినట్లయితే మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, అలాగే బత్తుల బలరామకృష్ణ, ఆదిరెడ్డి శ్రీనివాస్తో పాటు ఇక్కడ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ సోమవీర్రాజు కూడా పాల్గొన్నారు. ఇక్కడ రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి కూడా పాల్గొన్నారు. ఇక్కడ అట్టహాసంగా ఈ కార్యక్రమం జరిగింది. దీని మీద మనతో మాట్లాడడానికి సీనియర్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు. అసలు స్త్రీ శక్తి ఈ పథకం ఏ విధంగా రేపు అమలు కాబోతుంది, ఈ రోజు నుంచి కూడా అమలులోకి వచ్చింది, దీన్ని ఏ విధంగా భావిస్తున్నారో అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏ విధంగా ఈ స్త్రీ శక్తి పథకం ఈ రోజు నుంచి ప్రారంభమైంది, ఏ విధంగా అమలు జరుగుతుంది అనుకుంటారు, ఎట్లా దీన్ని సూపర్ 6లో మొత్తం పూర్తయింది అనుకుంటారు?
రాష్ట్రంలో రోజు నడిచే ట్రాఫిక్లో మూడింట రెండు వంతుల మందికి అనువర్తించేలాగా స్త్రీశక్తి ఇవాళ విజయం సాధించబోతోంది. మహిళలకు భారీగా చెప్పిన మాట ప్రకారం మడమ తిప్పకుండా, మాట తప్పకుండా, ఆర్థిక ఇబ్బందులు ఎలా ఉన్నా కూడా సంవత్సరానికి 2000 కోట్ల పైసలు ఖర్చు పెట్టి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేశారు చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి. ఇవాళ మేము ఒకటే చెబుతున్నాం, ఆనాడు డ్వాక్రా మహిళా ఉద్యమాన్ని, మహిళా చైతన్యాన్ని, స్వయం సంఘాలని ప్రోత్సహించింది చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ వాళ్ళకు ఉచిత సిలిండర్లు ఇచ్చేయటంగా గ్యాస్ కనెక్షన్ కూడా ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ గ్యాస్ సిలిండర్లు ఇవ్వటమే కాదు, వాగ్దానాలు ఏదైతే చేశారో 6 సూత్రాలు అమలైపోతున్నాయి, ఎక్కడా కూడా మాట తప్పలే. ఇవాళ కార్యాచరణలో మనం చూద్దాం, చాలామంది నాయకులు వేల వాగ్దానాలు చేసి అమలు చేయలే. కానీ ఇన్ని కష్టాలున్నా, ఆర్థికంగా దిగ్బంధనంలో ఉన్నా కూడా ఇవాళ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తే ఈ కార్యక్రమం చేస్తున్న ఎన్డీఏ కూటమికి అభినందనలు తెలియజేస్తున్నాం. చైతన్యం, మహిళల్ని స్వయం ఉపాధి వైపు నడపడం, వారిని కుటుంబానికి బాసటగా నిలబడటం, రాబోయే రోజుల్లో మహిళా రిజర్వేషన్ల ద్వారా పార్లమెంట్లోను అసెంబ్లీలో కూడా భారీగా అడుగుపెట్టేదానికి కార్యాచరణ సిద్ధం చేసిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మహిళల చైతన్యం ముందుకు రావాలి. ఇవాళ అన్ని రంగాల్లో ముందుకు వస్తూ ఉన్నారు. మా సంతోషం ఏంటంటే చైతన్యంతో ముందుకు వస్తూ ఉన్నారు, అన్ని రంగాల్లో అద్వితీయంగా రాణిస్తూ ఉన్నారు. వారు కొంచెం ప్రోత్సహిస్తే చాలన్న లైన్లో ఇవాళ చంద్రబాబు గారు ఇచ్చిన ఈ కార్యక్రమానికి అభినందనలు తెలియజేస్తాం. ఒక ఉద్యమం ఇది, రాబోయే ప్రభంజనానికి ఇది ఒక నాంది.
అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలు ఉచితంగానే ప్రయాణం చేయొచ్చు అని.
ఉచితంగా ప్రయాణం చేయొచ్చు ఎక్కడికి వచ్చినా. కొన్ని ఏసీ బస్సులు, కొన్ని లైన్లో ఉండే బస్సులు తప్పితే దాదాపు మూడింట రెండు వంతుల బస్సుల్లో ప్రయాణం చేసేందుకు అవకాశం కల్పించారు. పల్లె వెలుగు దగ్గర నుంచి ఎక్స్ప్రెస్ బస్సుల దగ్గర నుంచి ఎక్కడైనా ప్రయాణించే అవకాశం కల్పించారు.
వారు మేము కూడా ఏమంటామంటే అవసరాన్ని బట్టి వెళ్ళండి, ఊరికి విలాసవంతమైన ప్రయాణాలు కాదు. రాష్ట్ర ప్రభుత్వం బోర్డు ఖర్చు పెట్టి చేస్తున్నప్పుడు మీరు కూడా అవసరానికి ఎక్కడైనా సరే వైద్యానికి సంబంధించింది కానీ కార్యక్రమాలకు వెళ్ళటానికి కానీ మీకు ఇది అనుకూలమైన విధానంలో ఉంటుంది. ఊరికనే ఊరికి తిరిగి వద్దామని అనుకునే దానికంటే కూడా ఖాళీగా ఉంది బస్సులో కూర్చొని వెళ్ళొద్దాం అనేది కరెక్ట్ కాదు. నేను మహిళలు అలా ఏం లేరు, మహిళలు కూడా చైతన్యమయ్యారు. వాళ్ళ అవసరాల కోసం వైద్యాన్ని ఇప్పుడు నగరానికి రావాలి, నగరాల నుంచి గ్రామాలకు వెళ్ళాలి, వెళ్ళడానికి చాలా సులువైన అవకాశం, కొంత పొదుపు, కొంత ఖర్చులో ఆదాయం, ఆర్థిక భారం పడుతుంది రాష్ట్రం మీద. ఆ ఏపీసీ ఆర్టీసీ మీద ఆర్థిక భారం పడుతుంది, కానీ రాష్ట్ర ప్రభుత్వం రియంబర్స్ చేసేస్తుంది, మహిళల తరఫున రియంబర్స్ చేస్తుంది. జీరో ఎంత అయితే తిరుగుతున్నారో ఆ రూట్లో ఎంత అయితే ఖర్చు పడుతుందో అంత ఖర్చు ఆర్టీసీకి రియంబర్స్ చేయడానికి నిర్ణయించింది ప్రభుత్వం.
మనతో రుడా చైర్మన్ రుడా బొడ్డ వెంకటరమణ చౌదరి గారు ఉన్నారు. చెప్పండి, ఏ విధంగా ఈ కార్యక్రమం ఈరోజు ప్రారంభమైంది కదా, మహిళ ఎలా స్వీకరిస్తున్నారు?
అంటే మహిళా సాధికారత కొరకు అనేక కార్యక్రమాలు ఈ కూటమి ప్రభుత్వం చేపట్టింది ఎన్డీఏ తరపు నుంచి. ముందుగా స్త్రీ శక్తిలో భాగంగా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం, తర్వాత మొన్న తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 13,000 వాళ్ళ అకౌంట్లో వేయడం, ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఇవాళ నుంచి ఆగస్టు 15 తారీఖు నుంచి బస్సు ఫ్రీగా ఇవ్వడం అనేది చేపడుతున్నాం. ఇది మహిళా సాధికారత కొరకు ఏదైనా ఎంత దూరమైనా వెళ్ళాలి, మన సూపర్ 6లో ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలనే దృక్పథంతో ఇప్పుడు ఇవాళ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు ఈ స్కీమ్లో ఉచిత బస్సు స్కీమ్లో అయితే దాదాపు ఆర్టీసీ దగ్గర 11,499 బస్సులు ఉన్నాయి. అందులో 8,500 బస్సులు సుమారు ఇప్పుడు ఉచిత బస్సు కింద ఇస్తున్నారు. మన అంచనా, ప్రాథమిక అంచనాల ప్రకారం నెలకి 163 కోట్లు ప్రభుత్వంపై భారం పడబోతుంది. అంటే దాదాపు 2,000 కోట్లు, 1,900 కోట్లు ఒక సంవత్సరానికి ప్రభుత్వం భారం పడుతుంది. చౌదరి గారు చెప్పినట్టుగా ఇప్పటికే ప్రభుత్వం పైన ఎంత భారం ఉన్నప్పటికీ ఇది చాలా కీలకంగా మహిళా సాధికారత చాలా కీలకమైన అంశంగా తీసుకుని చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకం అయితే ఇవాళ ఇవ్వడం జరిగిందండి.
ఇది రాజమండ్రిలో చాలా అట్టాసంగా స్త్రీశక్తి ఆర్టీసీ మహిళ బస్సు ప్రారంభోత్సవం కార్యక్రమం జరిగింది. అయితే ఏడాదికి దాదాపు 2000 కోట్లు ఉన్నాయి, కానీ రాష్ట్ర ప్రభుత్వం మహిళా సాధికారిత సాధించడానికి కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం పెట్టిన కార్యక్రమాలన్నీ కూడా అమలు చెప్పేసి, అయితే ఇప్పుడు నెలకి దాదాపుగా అంటే 168 కోట్ల రూపాయల వరకు ప్రభుత్వం మీద భారం పడుతుంది. కూడా రియంబర్స్మెంట్ చెప్పి ఇక్కడ అలాగే రుడా వెంకటరమణ చౌదరి చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ దుర్గతో శ్రీరామూర్తి, రాజమండ్రి బస్ స్టేషన్ నుంచి.